Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో క్యాబేజీతో హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. క్యాబేజీతో ఇలా కేవలం 10 నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసుకోవచ్చు. అలానే ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్లా కూడా చేసి పెట్టేసేయచ్చు. ఎప్పుడైనా సరే ఇంట్లో టిఫిన్స్కి పిండి రెడీగా లేనప్పుడు కూడా ఈ క్యాబేజీతో చాలా ఈజీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి పెట్టేసేయచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెల్దీగా చేయాలనుకుంటే క్యాబేజీతో ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బ్రేక్ఫాస్ట్ రెసిపీ కోసం నేను ఇక్కడ పావు కేజీ క్యాబేజీని తీసుకున్నానండి. ఈ క్యాబేజీని శుభ్రంగా కడిగేసేసుకొని తీసుకోవాలి. ఇలా క్యాబేజీని తీసుకున్నాక మనం ఈ క్యాబేజీని తురుముకోవాలి. ఇప్పుడు కొబ్బరి తురుముకునేది తీసేసుకొని చిన్న సైజ్ హోల్స్ వైపు కాకుండా ఇలా నేను చూపించే విధంగా పెద్ద సైజ్ హోల్స్ వైపు క్యాబేజీని తురుముకోవాలి. మీకు కావాలంటే ఈ క్యాబేజీని సన్నగానైనా కట్ చేసుకొని తీసేసుకోవచ్చు. క్యాబేజీ మొత్తం ఇలా బాగా సన్నగా తురిమేసేసుకున్నాక దీన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. క్యాబేజీని ఇలా సన్నగా తురుముకుంటే క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేసేస్తారండి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా సన్నగా తురిమేసేసుకున్నాక దీన్ని అంతటిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. క్యాబేజీ అంతా బౌల్లోకి వేసేసుకొని ఈ క్యాబేజీని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఇప్పుడు మనం తురుముకున్న క్యాబేజీని వేసేసుకోవాలి. ఈ క్యాబేజీ మొత్తం మనకి ఒక కప్పు అయిందండి ఫుల్గా. ఇలా ఒక కప్పు క్యాబేజీని వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఒక టమాటాని తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. అలానే ఒక కప్పు తురిమిన క్యారెట్ని వేసుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. అలానే ఇందులోనే సన్నగా కట్ చేసిన కొద్ది కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, అలానే ఒక స్పూన్ సన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి ముక్కల బదులు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే మనం ఏ కప్పుతోనైతే క్యాబేజీ కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలండి. మనం ఏ కప్పుతోనైతే క్యాబేజీ కొలుచుకున్నామో అదే కప్పుతో శనగపిండి, బియ్య పిండి కొలిచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, అలానే పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కింద నుంచి పైకి బాగా కలుపుకోవాలి. నేనైతే చేత్తోనే కలుపుకుంటున్నానండి, నాకు గరిటెతో అస్సలు వీలు పడలేదు. ఈ విధంగా చేత్తో బాగా కింద నుంచి పైకి అనుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనం వేసుకున్న శనగపిండి, బియ్యపిండి, అలానే క్యాబేజీ, క్యారెట్, ఉల్లిపాయ ఇవన్నీ బాగా కలుస్తాయి. మనం ముందే ఇందులో నీళ్లు పోయకుండా చేత్తో ఈ విధంగా కింద నుంచి బాగా పైకి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే అన్నీ బాగా కలుస్తాయి. పిండి అంతా ఇలా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఒక్కసారి ఎక్కువ పోయకూడదండి, చూసుకుంటూ కొంచెం కొంచెం నీళ్లను పోసుకుంటూ చేత్తో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి.
మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈ విధంగా శనగపిండితో కనుక చేసుకుని తింటే శనగపిండిలో ప్రోటీన్, ఫైబర్, ఐరన్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ కాదు, మరీ గట్టిగా కాదు. మనం ఇడ్లీ పిండి బ్యాటర్ లాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక ఒకసారి గరిటెతో ఈ విధంగా బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా ఒక నిమిషం బాగా బీట్ చేసి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక spoon Kashmiri red chilli powder వేసుకోవాలి. మీరు కారం బదులు మిరియాల పౌడర్ అయినా వేసేసుకోవచ్చండి. ఇలా కారం కూడా వేసుకున్నాక ఇందులో మరి కొంచెం నీళ్లు పోసేసుకొని ఈ బ్యాటర్ మొత్తం బాగా కలుపుకోవాలి. నాకు కొంచెం ఈ బ్యాటర్ అనేది గట్టిగా అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా కొంచెం నీళ్లు పోసేసుకొని ఇడ్లీ పిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ జీలకర్ర కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బ్యాటర్ అంతా కలుపుకున్నాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ పలుచగాను ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసేసుకొని బ్యాటర్ని మొత్తం కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది మనకి కొంచెం పలచగా అయింది కదా, ఈ విధంగా ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. పిండిని ఇలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. మనం తీసుకునే కడాయి అనేది కొంచెం లోతుగా ఉండాలండి. ఇప్పుడు కడాయిలో ఒక స్పూన్ నూనె వేసేసుకొని మనం రెడీ చేసుకున్న పిండిని 2 గరిటెలు వేసుకోవాలి. ఇలా 2 గరిటెలు వేసేసుకున్నాక లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ పలచగా కాదు, మరీ మందంగా కాదు. మనం ఊతప్పాలు వేసుకుంటాం కదండి, ఆ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు దీన్ని బాగా కాలనివ్వాలి. 2 నిమిషాలు బాగా కాలిన తర్వాత చుట్టూ ఇలా మనకి ఎర్రగా కాలిందని తెలుస్తుంది. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత కూడా మనం ఆయిల్ కూడా ఏమీ వేయనవసరం లేదండి. ఇలా రెండో వైపు తిప్పేసేసుకొని రెండో వైపు కూడా బాగా కాలనివ్వాలి. బాగా ఎర్రగా కాలింది కదా, ఇలా కాలితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నిమిషం పాటు రెండో వైపు కూడా బాగా ఎర్రగా కాలిన తర్వాత చూడండి చూపిస్తున్నాను. ఈ విధంగా రెండు వైపులా ఎర్రగా బాగా కాలనివ్వాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే. చాలా చక్కగా వచ్చింది కదండి. ఇలానే మిగతావన్నీ వేసేసుకోవటమే. కొంతమంది అయితే వీటిలో నువ్వులు కూడా వేసుకొని చేసుకుంటూ ఉంటారండి, అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాక ఒక అర టీ స్పూన్ నువ్వులు తీసేసుకొని ఆ నువ్వుల్ని ఈ ఆయిల్లో ఇలా వేసేసుకోవాలి. నువ్వులు వేసేసుకున్నాక ఇలా ఒక 2 గరిటెల పిండిని తీసేసుకొని మనం ఆయిల్లో వేసేసుకొని లైట్గా ఊతప్పంలాగా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం సేపు బాగా కాలనివ్వాలి. ఒక నిమిషం ఇలా కాలిన తర్వాత చూడండి, ఇలా ఎర్రగా కాలుతుంది కదా, ఈ విధంగా కాలిన తర్వాత రెండో వైపు తిప్పేసేసుకోవటమే. ఇలా నువ్వులు వేసుకొని చేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేసేస్తారు. ఒకవైపు ఎర్రగా కాలింది కదండి, ఇలా రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవటమే. ఇలానే మిగతావన్నీ మీకు ఇష్టమైనవన్నీ వేసుకోవచ్చు. అంతేనండి, క్యాబేజీతో ఎంతో టేస్టీ అయిన హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఆరోగ్యానికి కూడా మంచిది. ఇందులో మనం నువ్వులు కూడా వేసుకున్నాం కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. క్యాబేజీ అంటే అస్సలు ఇష్టపడిన వాళ్ళు ఇలా కనుక చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేసేస్తారు. పైన క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి.
పిల్లలైతే ఇలా సాస్తో తినేసేయచ్చు, పెద్దవాళ్ళైతే ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకొని తినేయచ్చు. చాలా రుచిగా ఉన్నాయి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. క్యాబేజీతో ఇలా వెరైటీగా tasty and healthy breakfast recipe video మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.